పెళ్లి చేసుకుంటా అని చెప్పి పిలుచుకున్నాడు.
పెళ్ళేనా? ఇంకేం చేసుకోను? పెళ్ళేనా? ఇంకేం చేసుకోను? తలదిండుతో దెంగితే పనుకుంటే బోలమక్కలు పడతావు. తలదిండుతో దెంగితే పనుకుంటే బోలమక్కలు పడతావు.
వాడు చిల్లర నా కొడుకు.
ఆ మంచి చిల్లర నా కొడుకు కా, ఆ మంచి చిల్లర నా కొడుకు కా. మీది వంశం అన్నా మళ్ళా పడతావు.
మీ చేయవా?
నా ఏమేం చేయాలా? పెళ్లి చేసుకో, ఏంటి చేసుకుంటా? నో, నువ్వు పైకారు మాటలు మాట్లాడకున్నా నా కాడ. నువ్వు పైకారు మాటలు మాట్లాడకున్నా నా కాడ.
మాట్లాడు పిన్ని వీళ్ళ మమ్మీతో.
పిండి లేదు సినమ్మ లేదు నాయనా తల్లి, పిండి లేదు సినమ్మ లేదు నాయనా తల్లి. నా కప్పలు పోతా తల్లి. బస్ నన్ను ఏమో ఇరికేయాలని చూస్తా. ఏం పాపం చేశాను నీకు? ఏం పాపం చేశాను నీకు? ఏం పాపం చేశాను నీకు? ఏం పాపం చేశాను నీకు?
ఏం పాపం?
కూడా బాగుండా వదుకా. మీ కొడుకు మాటలు వింటే పైకారు పడతావు.
నాకు చెప్పినాడు.
ఆ చెప్తాడు మీ కొడుకు, బాగా చెప్తాడు. ఆ చెప్తాడు మీ కొడుకు, బాగా చెప్తాడు.
ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. And thank you, thank you so much.
వస్తున్నాడంటమా?
రాని వాడు నా కూడా రాని, చాలా ఇకార్లు పడుతున్నాడు.
చిన్న కడుతు నా మీద ఎందుకు అంత కోపం?
వాడు ఏం చేసినాడు వాడు? ఇకార్లు పడుకుంటా నువ్వు అంత పాత్ర ఉండవు.
నా పాత్ర ఏం లేదు మా. రాని వచ్చాడు, అది వచ్చాడు చూడు.
చాలా అవలే పడుతున్నావు, అవలేవన్నీ.
రే రొట్టె రా రా రా
రా రా.
ఏనా
కూర్చో.
ఏనా పిలిచావు?
పిలిచేది కాదు, నువ్వు ఏడాడి ఇకారాలు పడుతున్నావు, నా మీదకి రంపులు వస్తున్నాయండి.
నేనేమి కర్రలోనే?
నువ్వు నాకు మెంటలు తెప్పియాక రొట్టె బాగుండదు, 10 మంది దగ్గర మానాలు పోతున్నాయి రొట్టె మేము చెప్పుకోవాలంటే.
నేనా?
ఏం చెప్పింది బా
మా పాప నాకు చెప్పింది. నాకు
యా బాబా మీ కూతురా? యా బాబా మీ కూతురా?
మా పాప మా కూతురు అనుకో.
ఆ బాబా?
ఏమి
నువ్వు దావుంటి మోసాలు చేసుకుంటూ పోతున్నావు అందరినీ.
చెప్పు.
ప్రతిసారి మోసం చేశాడంటే నాకు.
చూడు
చూడు,
ఏంది మోసంకా? ఎవరిక్క?
లాస్ట్లో ప్లేట్ తిరిగాక రొట్టె అక్క గిక్క అని.
ప్లేట్ ఏంది ప్లేటు? ప్లేట్ ఏంది ప్లేటు?
పోయినసారి కానీ నిన్ననే సపోర్ట్ ఇచ్చినాడు.
ఓగో ప్లేట్ లేదు, ఇచ్చిరాకు లేదు, గమ్మానండి.
ఎన్నిసార్లు అంటే నీకు మోసం చేస్తావు నువ్వు మా పాపను?
నేనే మోసక్క? ఎక్క పాలబయట ఏమన్నా తేలేదా? పాలబయట ఒక్కాకు పొడి అట.
నువ్వు ప్రేమించాలి నువ్వు అద్దో వాళ్ళు చూడమా, అప్పుడు వాళ్ళ సరసాలు
ఈ కథలు పడాకు,
చూడు మరి.
చూడుమా.
సరసాలేంది నా సరసాలు? సరసాలేంది నా సరసాలు? నన్నెందుకు అలర్పాలు చేస్తానా?
ఏంటికల్లా రూపాయలు కూర్చో, ఎందుకు లేస్తున్నావు?
నువ్వు ఈడ కూర్చుందిరక్క, వద్దురా.
అవసరం లేదే.
కూర్చో.
ఏంటికన్నా
ఇప్పుడేమి
ఏందిక్క నువ్వు?
కాదు, ఆ పాపను ఏం చెప్పి మాటలు మోసం చేసినావు?
నేనేం చేశానా?
ఏమేం చెప్పినాడు మా?
మొన్న పెళ్లి చేసుకుంటా అని చెప్పి పిలుచుకున్నాడు.
పెళ్ళేనా? ఇంకేం చేసుకోను? పెళ్ళేనా? ఇంకేం చేసుకోను? తలదిండుతో దెంగితే పనుకుంటే బోలమక్కలు పడతావు. తలదిండుతో దెంగితే పనుకుంటే బోలమక్కలు పడతావు.
ఏంది
ఏంది నువ్వే బొప్పరిచాడు కళ్ళు?
మెంటల్ తిప్పియాకు.
ప్రతిసారి అంతే ఆంటీ.
నా లోడలు
ఏం చేస్తాడు మంగా?
ప్రతిసారి మొన్నగానే అక్కడికి ఏదో ఆ గందికోట, ఏదో ఆ గందికోట.
నువ్వేంది నా తరపున మాట్లాడు? నువ్వేంది నా తరపున మాట్లాడు?
మా బాబా తప్ప, వాడిని తప్పని నన్ను మోసం చేస్తున్నాడు, ప్రతిసారి మోసం చేస్తున్నాడు నన్ను. నాకు చెప్తాంది.
నేనా? నేనా? బాగుండవే.
కాదు పిన్ని, వీడు ప్రతిసారి పిన్ని మొన్న గందికొట్టు ఫోటోలు చూపిన పిన్ని.
బా ఇప్పుడు అక్క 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 అని మళ్ళీ పిన్ని వరుసలు కలిపారా మీరు?
చూపించినావులేమ్మా, ఈ పిల్లడేనా?
అక్క అక్క అని మళ్ళీ పిన్ని వరుసలు కలిపారా మీరు?
చూపించినావులేమ్మా, ఈ పిల్లడేనా?
వరుసలు ఒక నువ్వేంది కనైనా స్వామి?
ఆ పాపను మోసం
ఏ నువ్వు తెల్లని చెప్పుకోవద్దు, మా పిన్ని ఆడా.
నాకు కూడా పిన్ని అవుతుంది.
పిన్ని ఎట్లయితే నువ్వు రే ఇవన్నీ చెయ్యొద్దు.
అయితే నువ్వు ఒక్క అవుతావు.
ఈ పాపని ఏం చెప్పి మోసం చేసినావు చెప్పు.
నువ్వు ఊరికి ఎచ్చలేం కాకుండా నా కాడ నువ్వు డామా ఎందు నువ్వు ఏందో కిలికిరి చేస్తున్నావు నాకు తెలుసు.
ఆ పాప ఏం చెప్పినావు నువ్వు?
నేనే చెప్పినా మెట్ల రంగంలో ఉన్నానా?
పెళ్లి చేసుకుంటాను ఎందుకు చెప్పినా? చెప్పినా లేదమ్మా?
చెప్పినాడు నువ్వు కానీ లేవా?
నేనుండేమ్మా ఇప్పుడు మా అమ్మ
నేనా?
మొన్నటి దాకా ఎందుకు చెప్పినావు నువ్వు? నా ముందరే చెప్పినాడు మా.
బాగా చెప్పాంలే.
ప్రతిసారి మోసం చేస్తున్నాడు, ప్రతిసారి మోసం చేస్తున్నాడు అని ఇంక వీడికి వచ్చింది.
16 మొదలు చేస్తా, 16 మోసం బాగా చేసినాంలే మేము మోసం. మీరు చేయరు.
మే నువ్వు అవలే
మీరు ఏదో కథలు వస్తారులే. నేను ఈ నుంచి పోవాలనైనా.
రే, ఆ పాపకు న్యాయం అంటే చెయ్యి. ఈ కాదు ఎట్లా ఇడిచిపెడతా
నా ఏమిటి చేశారు నా?
న్యాయం చేయకుండా ఎందుకు పిలుచుకొచ్చినావు నన్ను నువ్వు?
న్యాయం అంటే
ఒక ఎవరికా నువ్వు అసలు నాకు తెలుసు. ఒక ఎవరికా నువ్వు అసలు నాకు తెలుసు.
అక్క ఇక్కడ బాగుండే చెప్తున్నా చూడు.
దెంగుతా మెట్టుతా దెంగుతాయి, అవలై దెంగుతావా, పిల్లి కర్రలు దెంగుతావా ఏమన్నా, పిల్లి కర్రలు దెంగుతావా ఏమన్నా?
ఉండు కొంచెంసేపు, ఉండు కొంచెంసేపు, ఉండు కొంచెంసేపు మాట్లాడా.
నేడా నేను పిల్లనా కొడుకుని?
నువ్వు పెళ్లి చేసుకుంటా అని చెప్పినావంట, ముద్దు పెట్టినాడమ్మా
నేను
పెట్టినాడు.
రోత నా కొడక.
ఎప్పుడు పెట్టాను ముద్ద? నో చంపుతాను, నువ్వు ఊరికే పుకార్లు పుట్టాకు.
ఇప్పుడు మా అమ్మ తెలియనంత వరకు నేను ఎన్నికారాలను పడినామా, తెలిసినాయమ్మా, ఉండేది ఒప్పుకుంటున్నా.
నువ్వు కానీ పాత్రకి వెళ్ళిపోయినావురా.
మా వాడు నేను చచ్చిపోతా అంటున్నాడు ఆ పాప లేకుంటే.
చచ్చిపోతా అంటే ఇప్పుడు చూడు ఎంత ఘోరంగా ఉన్నావా.
నేనా? నువ్వు చచ్చిపోయింటావు, నన్ను చంపాకు నైనా.
నేను నీ మీద కానీ కేసు పెడతాను.
నేను చచ్చిపోను, నువ్వు ఇటు చేసి నన్ను చంపుతావు నైనా.
నాకు కానీ తెలుసు,
నాకు ఇంటి ఒక నువ్వు కూడా బాగుండవు మీ కొడుకు మాటలు ఇంత పైకారు పడతావు.
నాకు చెప్పినాడు.
చెప్తాను మీ కొడుకు బాగా చెప్తాడు. చెప్తాను మీ కొడుకు బాగా చెప్తాడు.
ఎంత బాగా చెప్తాడు
ఆయన ఏం చెప్పింది నేనే చెప్పినా మా పిన్నితో.
మీ పిన్నితో నువ్వేం చెప్పినావు కా?
నన్ను మోసం చేసినాడు రొట్టెగాడు, మీకు తెలిసినోడే కదా.
మీరు యాడికాడికో బండ్లలో పోయినారంట.
నేనా? మేడి బల్లలో వినాం నాయనా.
పోలేదులే, మొన్న గందిగొట్టి పిలుచుకోలే 31st నైట్కి బుల్లెట్లో.
చూడు
చూడు మరి.
నేనా?
నాకు కూడా తెలుదుమా.
31st నైట్కి అసలు లేను నాయనా, అనంతపూర్ ఈవెంట్లో ఉన్నాం.
కాదమ్మా నాకు కూడా తెలియదుమా.
ఈవెంట్ అయిపోయిన తర్వాతే వచ్చినాడు నా కాడికి, నీతో ఏదో ఒకటి చెప్పి వచ్చినాడు నాతో.
అవును ఈవెంట్కి కూడా పోలే. కాదు మేము బిజీలో ఉండాము.
మళ్ళీ
కాదమ్మా ఇవన్నీ నిజంగా నాకు తెలియదు, నీ వరకు నేను ఇట్లాంటి చేయనని నీకు తెలుసు. వాడేదో లోపల పనులు చేసినాడు, వాడంత లుచ్చా బతికితే అది కాదు.
వాడే చెప్పినాడు కొడుకని చేసినాడు.
మాదా దోటారి కళ్ళు కొట్టాకు, కళ్ళు కొట్టి కనిపించాకు, అన్ని కడుతున్నాయి. మాకే కళ్ళు లేకుండా లేవు. మేము భూమి మీదనే ఉన్నాం బా.
ఈడు లుచ్చా పనులు ఈయనంత లుచ్చా
నువ్వు లచ్చ పనులు చేసేది, నువ్వు బోకర పనులు చేస్తావు. నువ్వు బోకర పనులు చేస్తావు.
ఈ చిల్లర నా కొడుకు అని ఊరంతా తెలుసుమా.
ఎవరు?
నువ్వేరా ఆడపిల్లలనా వాళ్ళు ఉసిరు కొట్టుకొని పోతావురా నువ్వు.
నేనా? నేనా?
ఉసిరా ఉసిరా ఇంకా దానికి ఇంత కొట్టుకొని పోతాడు.
చూడు చూడురా ఆడోళ్ళ మాటలు చూడుమా.
ప్రతిసారి పిలుచుకెళ్తా, ప్రతిసారి నన్ను ఆడిపోదారా ఈడిపోదారా అంటాడు, మోసం చేస్తాడు.
గోకుదామంట,
నైనా మీకు దండం నైనా, ఇంకోసారి మీ ఇంటికాడ రాను, ఇంకోసారి నన్ను పిలిచాకు అంగడింటికి అట్ట పోదురా అని.
ఆ అమ్మాయిని గోకుతానే ఉన్నావంట.
ఎవరు గోకుతారు? గోకేది లేదు ఏం లేదు, నేను పోతానైనా, నా దావ నేను పోతా, నువ్వు నావాకున్నా.
నువ్వు
ఉన్నీలే కూర్చొని మాట్లాడతా. వీళ్ళ మమ్మీ నీ ఫ్రెండే కదా పిన్ని?
చూడు ఆ బాబు గుర్తు పెడతా
నా ఫ్రెండే.
ఆ మాట్లాడు పిన్ని వీళ్ళ మమ్మీతో.
పిన్ని లేదు సినమ్మ లేదు నైనా తల్లి, పిన్ని లేదు సినమ్మ లేదు నైనా తల్లి, నా కప్ప పోతా తల్లి. మా అమ్మ చెప్తే ఓ పరకి రోజు తల్లి నిన్నే కొడతాలే, జుట్టు
ఎప్పుడు వస్తుందో మమ్మీ పిన్ని?
వాళ్ళమ్మ రేపు వస్తానని చెప్తాలే,
ఇగ్గిగ్గి కొడతాది లెక్క. ఒక
సరే.
రేపు వచ్చి చెప్తా.
నిన్ను జుట్టు ఇగ్గిగ్గి పల్టీలు పల్టీలేసి గోడ గోడ బల్లి బల్లి చంపుతుంది అట్లా చంపుతాయి నేను.
చెప్పేది నువ్వు. ఆ అమ్మాయికి న్యాయం చెయ్యి ఏదన్నా కానీ.
తిక్క తిక్క మాటలన్నీ మాట్లాడకు.
ఏడాడ చేతులు ఎచ్చావంట, ఏంది ఇది పద్ధతి ఎర్రా ఇది ఆడలు?
కార్లో పోయి ఇట్టా అనేది, బైక్లో పోయేటప్పుడు కట్టుకోమనేది,
మా అమ్మ ముందర చూడరా, మా అమ్మ బా.
అక్కతో సమానం ఓకో నువ్వు అటు చేయకు.
నీకు ప్రేమించిన అని చెప్పి మా పిన్ని మీద నా మర్యాద పోతుంది.
మర్యాద లేదు ఏం లేదు.
ఇప్పుడు నువ్వు లేచిపోతే అన్నంత మాత్రం నింద నింద కాదురా. నువ్వు ఎందుకు వాడుకొని వదిలేస్తున్నావు ఆడోళ్ళను?
ఒక్క అయినా ఏంది నువ్వు ఎవరో కానీ తెలియదు నా ఇక్క.
ఫోటోలు చూపానండి.
చూపిక
ఇంతకుముందు కలిసి తిరిగినారు లేదు మీ ఇద్దరు.
నేనా ఇంతవరకు మహాన్నే చూడలే, మళ్ళీ ఇప్పుడు నా మేము నా నిజంగా ఇప్పుడు నన్ను కన్ను కొడతాను, నాకు అర్థమవుతుంది.
నాతో ఏమని చెప్పినావు నువ్వు? నేను కన్ను కొట్టాల్సిన అవసరం లేదు.
జంటనా పళ్ళు బొప్పరిస్తానో నాకు అర్థమైందిలే. నువ్వు ఈడ ఎందుకు కిలికిరి చేస్తాను
నువ్వు వాడు
ఏం లే, పెళ్లి చేస్తాం, పెళ్లి చేయాల అంతే.
అంతా? పెళ్ళి పెళ్ళి ఎత్తని పని కొట్టు.
పెళ్లి చేయలేమా, ఎందుకంటే ఈ పాప మానమ్మాయ.
నో నాకు వద్దునైనా స్వామి.
31st నైట్కి మా పెద్దనాన్న కొడుకు చూసినాడు పిన్ని.
మీ ఇద్దరిని రిటర్న్.
చూడు మరి
బా ఏమ
అయ్యమ్మ హైట్ చూడు, నా హైట్ చూడు.
ఇట్లయితే గిట్లయితే సమాధానం లేదు. ఏం తిరిగినప్పుడు తెల్లా
మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకేం తెలుసు మా. నాకైతే తెలుసు మా, నీ కాళ్ళు పట్టుకుంటా మళ్ళా.
నువ్వు కానీ దాంట్లో పాత్ర ఉండవు, నిన్ను కానీ కొట్టాలా, నిన్ను కానీ కొట్టాలా.
వద్దు పాత్ర పాత్ర ఏ సినిమా నా ఇదేమన్నా పాత్ర ఉండేకి?
పిల్లలు ఇల్లు లేకపోవాలి ఇద్దరు
అమ్మా నాకు సంబంధమే లేదు మా, అంతా మా
సంబంధం లేదని మాకిద్ద దొంగకునైనా నువ్వు పుణ్యం కట్టుకుంటావు, నేను పరిగెత్తానైనా, నేను నిజం పరిగెత్తా, నిజం డైరెక్ట్ వాకిలింది.
వీడు ఒక చిల్లర నా కొడుకు మా, నేను అంత చిల్లర అయితే చేయలేను. ఆడ
నువ్వు ఎంత చిల్లరైతే మేము కాదు.
ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేస్తాడో నన్ను.
నా నీళ్ళు లేకున్నా పోయి నీళ్ళు లేకున్నా ఎవరు చిల్లరా, ఎవరు చిల్లర ఇచ్చాను నువ్వేంది?
చిల్లర చేయకు రొట్టె. ఆ పాపను ఆదుకోరా,
ఏం చేస్తాను
ఆ పాపనంటే ఆదుకోరా.
ఆదుకునే లేదు ఏం లేదు పగవా.
ఆ అమ్మాయికి చేదోడు వాదోడు కండి ఒక సహాయం చెయ్యి.
నో చేయలేదు. నో నిన్ను చూసండి కొరక బుద్ధి అవుతుంది, నీ గొంతు పీక బుద్ధి అవుతుంది అంటే.
సాయం గీమొద్దు నాకు.
నువ్వు ఉండేది ఉండేది చెప్పురా. ఆడలో ఎందుకు అట్లా చేసేది తప్పుడు తప్పుడుగా?
నా కన్ను ఎందుకు కొడతా ఉన్నాను?
నేను కన్ను కొడుతున్నా నువ్వు మా మా వా
మాకు అర్థమవుతుందిలేనా? ఎవరైనా ఎంత నాటకం చేస్తారో ఇలా నాకు బాగా అర్థమైంది. నీకు శబాష్ నా బా సలాం నా నీకు సబా
నిన్ను
కాదు, దాంట్లో నువ్వు కానీ నెట్టినవురా.
బా.
నాకే
ఉన్నాడు ఉన్నాడు.
నాకు అర్థమైతే నువ్వు కూడా ఉన్నట్టున్నావు.
వాడు చిల్లర నా కొడుకు.
అదే
ఆ మంచి చిల్లర నా కొడుకుకా, ఆ మంచి చిల్లర నా కొడుకుకా.
మీది వంశం అన్నా మళ్ళా మడతావు.
మీది ఒక లుచ్చా వంశం, మీది పైకి రాదురా మీ వంశము.
మీది వంశం. మీ పనికిరాదు వంశం.
నన్ను అంటావా?
నువ్వు నన్ను అంటావా?
శవాల మీద రూపాయి బిల్లులు ఏరుకుంటారు వీళ్ళు,
వీళ్ళు శవం పోతా అంటే దావనమ్మడి ఏరేసింటారు, అయ్యి ఎరగచ్చుకునే వాళ్ళక మీరు.
బొరుగులతో ఉద్యోగం చేసుకుంటాడు వీడు.
మీరేంద్ర మీరు ఇద్దరు కొట్లాడతాం. పిన్ని అన్నదేం తప్పు లేదు, అన్న నా సపోర్టే వస్తున్నాడు, వీడే అంతా చేసినది.
అది నేనున్నా తల్లి నీకు,
ఒక తల్లి అన్న బా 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 శబాస్, నన్ను ఏమో ఇరికేయాలని చూస్తా. ఏం పాపం చేశాను నీకు? ఏం పాపం చేశాను నీకు? ఏం పాపం చేశాను నీకు? ఏం పాపం చేశాను నీకు?
ఏం పాపం కాదు రొట్టె.
ఏ పాపం చేసినా నేను నీకు?
నువ్వు ఆహా, నాకు విషయం చెప్తా, అమ్మాయికి ఇంకా నీకేమైనా అమ్మాయితో గిఫ్ట్లు ఇప్పించుకునేవంట
గిఫ్ట్లు లేవు, ఏం లేవు.
ఈ రింగ్ వాడే ఇచ్చినది.
చూడు.
తేమా తే పదేంగు.
ఎందుకు ఇస్తా?
పదేంగు నా రింగు నాకు వెండిది దొంగ అమ్ముకుంటా,
ఆడవాళ్ళ విషయాల్లో ఎందుకు రొట్టెట్టా నీకు?
అది నాదే కదా.
2 years అయింది చచ్చిపోయి యానివర్సరీ చేసుకున్నప్పుడు
తే తే
కాదు కాదు, అమ్మాయితో ఎందుకు చేస్తున్నావు?
ఇచ్చినాడు రింగ్.
అమ్మాయిని ఎందుకు వాడుకుని వదిలేసావు?
నేనేంది? నా వద్దు నా పోతా అన్న బయలుదేరుతాను వద్దునా?
కూర్చో కూర్చో, అయిపోయింది ఒక్క నిమిషం అంతే. సరేరా, వద్దింది వద్దు. ఇప్పుడు నువ్వు ఏమంటావు?
ఏం చేయమంటావు?
ఆ పాపకు న్యాయం చేస్తావు చేయవా?
నా ఏమేం చేయాలా? పెళ్లి చేసుకో, ఏంటి చేసుకుంటా? నో, నువ్వు పైకారు మాటలు మాట్లాడకున్నా నా కాడ. నువ్వు పైకారు మాటలు మాట్లాడకున్నా నా కాడ.
ఆ అమ్మాయిని ఆదుకోరా,
ఆదుకుంటే లేదు, గోడ లేదు, పక్క నువ్వు కళ్ళు కొట్టి చాలింగా.
పెళ్లి చేసుకుని ఆదుకోరా. కన్ను కాదురా,
నువ్వు అర్థమైంది, మీరంతా ప్లాన్ చేసి బా నన్ను ఇరికేయాలని చూస్తారా?
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోరా.
ఇరికేయాలని చూస్తారా? దండం నాయనా నీకు దండం.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని పెద్ద మనిషిలా
పగవా సిప్పిదానా నువ్వు ఒకదానివి, పగవా సిప్పిదానా నువ్వు ఒకదానివి.
పెళ్లి చేసుకుని ఆదుకోరు లేయకట్లా.
నాకు తలకాయ నచ్చింది నా, నేను పోతానా?
పిన్ని నువ్వే చెప్పు పిన్ని సాక్ష్యం. వీళ్ళ మమ్మీతో మాట్లాడతాను, నేనే ఊరి వేసుకొని చచ్చిపోమంటావా?
ఉరి కాదు నైనా, నేను పోతా, నేను పోతా.
లేదు, మాట్లాడి ఫోన్ చేస్తాలే, మాట్లాడి ఫోన్ చేస్తా.